నమస్కారం, Rudra News కు స్వాగతం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలలో భాగంగా సిద్దిపేట జిల్లా Husnabadలోని అనభేరి ప్రభాకర్రావు విగ్రహానికి సిపిఎం పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఆనాడు నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం చేసి అమరులైన అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని సిపిఎం నాయకులు అన్నారు. నేటికి కూడా ఉపాధి సమానత్వం, పనికి తగ్గ వేతనం ఇవ్వకుండా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. ఆనాటి పోరాటాన్ని కులాల మధ్య ఆధిపత్య పోరాటంగా పేర్కొంటూ కొంతమంది తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని, అయినా చరిత్రను ఎవరూ మార్చలేరన్న విషయాన్ని వారు గ్రహించాలని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని అమరుల ఆశయాన్ని భావితరాలకు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, సిపిఎం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కారం పొడితో కదిలిన సెల్లే, రోకలి బండలు ఎత్తిన పల్లె.
కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె.
ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు.
ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు.
పాంచందొరని కాళ్ళు మొక్కుతనే బానిసత్వముకు చరమగీతమై వెట్టి చాకిరీ విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. ఆ వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
పోరుల పొద్దై పొడిసింది ఇది పోరు తెలంగాణ, నెత్తుటితోనే తడిసింది త్యాగాల తెలంగాణ. నిప్పులు చెరిగే నిజాం పాలన కప్పమడిగి కష్టాలే పెడితే చెప్పరాని బూతులనే తిడితే చెప్పరాని బూతులనే తిడితే, గుర్రపు బండి కచ్చురాలతో గుండెల పైన తోసుకుపోతే, ఆడమగా గని తేడా మరిచి అద్దుమరా తిరి తీసుకపోతే, అద్దుమరా తిరి తీసుకపోతే, తిరుగుబాటుకు తిలకం దిద్ది, గెరిల్ల దండుకు పౌరుషమద్ది, పోరు కెరటమై ఎగిసిన జెండా, ఉద్యమ ఉరుమై మన నల్లగొండ. భల్ పొగలెక్కిన పొలికేక రావి నారాయణ రెడ్డి, పోరాడే కడదాకా పులి బిడ్డ భీమిరెడ్డి.
పొగలెక్కిన పొలికేక రావి నారాయణ రెడ్డి, పోరాడే కడదాకా పులి బిడ్డ భీమిరెడ్డి.
సమరానికి చమురాయే తల్లి చాకలి ఐలమ్మ, ఆయుధమై అడుగేసే ఆరుట్ల
ఈరోజు Husnabad పట్టణంలోని అనభేరి ప్రభాకర్ రావు గారి విగ్రహానికి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అసువులు బాసినటువంటి ఈ ప్రాంతానికి ఇక్కడ నాయకత్వం వహించి ఈ తెలంగాణ ప్రాంతంలో ఈరోజు ఆ రోజు తెలంగాణ విముక్తి కోసం ఆనాటి ప్రజలకు భూమి విముక్తి కొరకు ఆ రోజు పోరాటాలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు బీజేపీ దాన్ని వక్రీకరించి ఈరోజు అదేదో కులాల మధ్య జరిగినట్టు దాన్ని చిత్రీకరించేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ చరిత్ర ఎప్పటికీ మనం చిరిగినా జరగదు. ఎప్పటికీ తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం అంటేనే కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులు అంటేనే తెలంగాణ సాయుధ పోరాటం అనే విషయాన్ని ఈరోజు తెలంగాణ సమాజం అంతా, ప్రపంచం అంతా ఈరోజు చూసినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ వాళ్ళు బుద్ధి మానుకొని ఈరోజు తెలంగాణను, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను ఈరోజు వేరే రకంగా చిత్రీకరించేటువంటి బుద్ధిని మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా Husnabad కేంద్రంలో, పట్టణంలో గల అనభేరి ప్రభాకర్రావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా ఆనాడు సాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, పీడిత ప్రజల్ని విముక్తి చేసేదానికోసం జరిగినటువంటి పోరాటం. ఆ పోరాటంలో తెలంగాణలో మొత్తంగా కూడా నైజాం రజాకారులు, అట్లాగే భూస్వాములు, జాగీర్దారులు, జమీందారులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ పట్టి పీడిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి విముక్తి కల్పించాలనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున పోరాటం సాగినటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ పోరాట ఫలితంగా తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూములు పంచారు. ఆ పోరాటంలో ఎర్ర జెండా బిడ్డలు, కమ్యూనిస్టు వారసులు 4500 మంది రక్త తర్పణం చేసి ప్రజలకు విముక్తి కల్పించినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి, ప్రపంచంలోనే సువర్ణ అక్షరాలతోటి లిఖించబడ్డటువంటి పోరాటం ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. కానీ ఈ పోరాటాన్ని ఈనాడు మతోన్మాద శక్తులు, అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఈ చరిత్రను వక్రీకరించే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కుల మతాలకు అతీతంగా సాగినటువంటి వర్గ పోరాటం. ఈ పోరాటాన్ని హిందువులు ముస్లింలకు మధ్య జరిగినటువంటి పోరాటంగా చిత్రీకరించి ఈ చరిత్రను వక్రీకరించాలని, దీన్ని మట్టుబెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఉంది. చరిత్ర దాగితే అది దాగేటువంటి పరిస్థితి ఉండదు. ఆనాడు సాగినటువంటి ఏదైతే పోరాటం ఉందో ఈ వర్గ పోరాటం నేటికి ఆనాడు ఏదైతే ఆ కలలు కన్నారో వాటికి సంబంధించినటువంటి ఆశయాలు ఇంకా మిగిలే ఉన్నాయి, అవి నెరవేరలేదు. ఈరోజు ప్రజలకు భూమి లేదు, ఉపాధి లేదు, అదేవిధంగా కనీస వేతనాలు అమలు కావడం లేదు, అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితోటి, అనభేరి ప్రభాకర్రావు గారి స్ఫూర్తితోటి రానున్న కాలం లోపల అన్ని వర్గాల ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఒక బలమైనటువంటి ప్రజా ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి సిపిఎంగా మేము తెలియజేస్తున్నాం.